కొత్తగూడెం ఎక్సైజ్ సి వేధింపులకు మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం ఈ సి వేధింపులకు గతంలో ఎసై కూడా ఆత్మహత్యాయత్నం కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాపాయం నుంచి బయటపడిన మహిళా కానిస్టేబుల్ కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగిన మహిళా కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు ఈ ఆందోళనకు మద్దతు తెలిపిన మిగతా మహిళ పురుష కానిస్టేబుళ్లతో పాటుగా ఒక ఎసై మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం ఒక డ్రామా అంటూ కుట్టిపారేసిన సి తనపై అందరూ తిరగబడితే వారి పేర్లు రాసి తాను ఆత్మహత్య చేసుకుంటా అని సదరు మహిళా సీఈ బెదిరింపులు స్టేషన్లో సిబ్బంది మధ్య గొడవలు పెట్టి తమను సీఈ వేధిస్తోందని ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతిపత్రం ఇచ్చిన ఎస్ఐ కానిస్టేబుళ్లు ఈ ఘటనపై విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తామని తెలిపిన ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం